మంచి గిఫ్ట్. క్లారిటీ కనపడతలేదు, రైట్, కొంత కనపడుతుంది. ఎస్, ఓకే, చాలా హ్యాపీ అండి. నాకు ఎంత మంచి గిఫ్ట్ అంటే చాలా పెద్ద గిఫ్ట్, మంచి గిఫ్ట్. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నందుకు నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు నేను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్
మన ఛానల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ తీసుకున్నాను.
ఓకే
ఫస్ట్ సెకండ్ టైంలో చాలా తక్కువ మార్కులు వచ్చేవి, ర్యాంక్ ఎక్కడికో వెళ్ళేది.
ఓకే
ఒకసారి మెథడ్లో చూస్తే ఫైవ్ ఫార్టీ త్రీ ర్యాంక్ ఉంది మెథడ్లో.
okay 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 okay
ఆ చాప్టర్కి సంబంధించి ఏ మిస్టేక్ చేశాను అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ డే హెవీగా హార్డ్ వర్క్ చేశాను.
ఓకే స్టాండర్డ్ అంటే ఏంటంటే ఇంత ఇప్పుడు వేణుగారు చెప్పినట్టుగా ఆ టెస్ట్ చేస్తే మీరు ఎక్కడ ఏం మిస్ అవుతున్నారో మీకు తెలియాలన్నమాట.
అట్లా.
సో అలా ఏం మిస్ అవుతున్నామో తెలిస్తే మళ్ళీ తిరిగి దాన్ని రికవర్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అలాంటి టెస్ట్ సిరీస్లు అంటే మన ఛానల్లో ఉంటాయని కాదు, మీరు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ ఆ టెస్ట్ సిరీస్ని డెఫినెట్గా తీసుకోండి, మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి, మోర్ నెంబర్ ఆఫ్ రివిజన్స్ ఇవ్వండి. నెక్స్ట్ మీరు కూడా నెక్స్ట్ ఈ ప్లేస్లోకి రావడానికి అయితే ప్రయత్నించండి తప్పకుండా. సో బాగా కష్టపడితే ఖచ్చితంగా ఇప్పుడు అన్నట్టుగా విజయం మన బానిస అవుతుంది అన్నట్టు కంపల్సరీ మన కాళ్ళ దగ్గరికి వస్తుందండి. సో లైఫ్ వేరే లెవెల్లో ఉంటుంది, అంతవరకు అయితే గ్యారంటీ చెప్తాను నేను. సో మీ లైఫ్ నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, ఆ తర్వాత జనరేషన్ కావచ్చు, సో ఒక లెవెల్ లెవెల్ చేంజ్ అయిపోతుంది, ఎంటైర్గా లెవెల్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? Hello, hi, welcome all the competitive warriors and would be this is your Kiran Kodumuru. Yes, ఇప్పుడు మనతో రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ చెందినటువంటి గడప వేణు గారు అయితే మనతో ఉన్నారు.
నా కోసం, కిరణ్ సార్ కోసం స్పెసిఫిక్గా ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నుండి కలవడానికి రావడం జరిగింది. చాలా అంటే చాలా సంతోషం, the happiest moment అని చెప్పుకుంటాను నేనైతే. సో ఎందుకంటే ఒక ASPIRENT తనెవరో తెలియదు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను భావించి అంత దూరం నుండి ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించుకొని నా కోసం వచ్చారు. అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో వారి యొక్క విశేషాలు ఏంటి, ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏం సంగతి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో అకాడమిక్స్ ఏంటి, సో అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి తను ఏ రకమైన మెసేజ్ ఇస్తారో చూద్దాం. సో welcome Venu గారు, welcome to
Okay sir, thank you sir. మిమ్మల్ని కలవడానికి ఈరోజు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుండో మిమ్మల్ని మీట్ అవుదాం అనుకున్నాం. ఈరోజు జాబ్ వచ్చిన సందర్భంగా ఆ హ్యాపీనెస్ను మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది sir.
thank you thank you very much అండి. సో యాక్చువల్గా ఫ్యామిలీలో చిన్న ప్రాబ్లం ఉండేసి రాలేకపోయారు. యాక్చువల్గా జాబ్ రానే కలుద్దామన్నారు, బట్ కొంచెం పరిస్థితులు అనుకూలించలేదు. అయినప్పటికి కూడా ఒకరోజు వీలు చేసుకొని వస్తాను సార్, తప్పకుండా టైం ఇవ్వండి అన్నారు. సో తప్పకుండా కలవడం జరిగింది. సో మరి వారి యొక్క అనుభవాలు చూద్దాము, అండ్ వాళ్ళ యొక్క ప్రిపరేషన్ విధానం చూద్దాం, అండ్ టెట్లో మార్క్స్ ఏంటి చూద్దాం, అండ్ ప్రిపరేషన్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎలా ఓవర్కమ్ చేశారు, అండ్ అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి ఎలాంటి మెసేజ్ ఇస్తారో ఒకసారి అయితే అడుగుదామండి. రైట్ వేణు గారు, మీరు ఈ డిఎస్సి ఫస్ట్ టైం కూడా ఇంతకుముందు ఏమైనా రాశారా?
ఇంతకుముందు రాసిన సార్, ట్వెల్వ్లో మాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఓన్లీ ఫైవ్ పోస్ట్ మాత్రమే ఉండేవి.
ఓకే
అది ఓపెన్ కేటగిరీలో ఉండేవి టోటల్గా.
ఓకే
సో అప్పుడు ప్రిపేర్ అయినాము కానీ దా ఆ కాంపిటీషన్కి ఎక్కువ మేము రీచ్ కాలేకపోయినాం.
ఓకే ఓకే
నా ఇక్కడ కోవిడ్ టైంలో యాక్చువల్గా ఏదో ఒక క్లాస్ యూట్యూబ్లో ఏదైనా బయాలజీకి సంబంధించిన క్లాసెస్ సెర్చ్ చేస్తూనే ఉన్నాను. అప్పుడు అనుకోకుండా Whatz Behind అనేది చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ కనిపించింది.
okay
అందులో ఎయిత్ థర్డ్ థర్డ్ చాప్టర్ నడుస్తుంది class.
okay okay okay
so దాన్ని నేను ఒక టూ డేస్ త్రీ డేస్ విన్నాను. చాలా బాగా ఆ కాన్సెప్ట్ ఎట్లా అసలు కాంపిటీషన్లో మనం తట్టుకోవాలంటే ఏ విధంగా ప్రిపరేషన్ కావాలి, ఏ విధంగా చేయాలనేది నాకు ఆ యూట్యూబ్ మీ యూట్యూబ్ ఛానల్లో నాకు స్పష్టంగా కనిపించింది. సో వెంటనే మీ నెంబర్ అక్కడ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్ తీసుకోవడం, మీకు కాల్ చేయడం, దాంతో ఇంకా నేను ఇన్స్పైర్ కావడం జరిగింది.
ఓకే okay
ఇంతకుముందు నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను, బట్ ఈ కాంపిటీషన్ పరంగా ఇప్పుడున్న కాంపిటీషన్ రీచ్ కావాలంటే ఎట్లా చదవాలి, అసలు ఆ ప్రిపరేషన్ అనేది ఎట్లా ఉంటుందో మీ ద్వారా, ఎస్పెషల్ కిరణ్ సార్ ద్వారా కంప్లీట్గా నాకు అర్థమైపోయింది.
okay thank you thank you very much. So ఒక్క నిమిషం అండి, వేణుగారు నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు, చూపెట్టడం మర్చిపోయాను.
రైట్, నాకు వేణుగారు తెచ్చిచ్చారండి గిఫ్ట్, చాలా మంచి గిఫ్ట్. క్లారిటీ కనపడతలేదు, రైట్, కొంత కనపడుతుంది. ఎస్, ఓకే, చాలా హ్యాపీ అండి. నాకు ఎంత మంచి గిఫ్ట్ అంటే చాలా పెద్ద గిఫ్ట్, మంచి గిఫ్ట్. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నందుకు నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు వేణుగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ సో మరొక విషయం ఏంటంటే, మరి టెట్లో మార్క్స్ ఎన్ని వచ్చాయి మీకు? TET marks nine only nine.
Ninety sir, only ninety. Total seventy nine and half total.
Okay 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 So కాంటెంట్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు?
Okay sir. Forty two sir, forty two forty two forty one and forty two.
Forty two. So out of forty four forty two forty two చేశారంటే చూడండి, అంటే కాంటెంట్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది మన జాబ్ కొట్టడంలో తెలుస్తుంది. అండ్ అదే మెథడ్లో ఎన్ని వచ్చాయో తెలుసుకోవచ్చు?
Method thirteen method thirteen
Thirteen. So almost all మెథడ్లో కూడా చాలా బాగా స్కోర్ చేశారు. సో పిఐజీకే నాకు తెలిసి
thirteen fourteen total seventy nine and half minus twelve.
right Right. Rajanna సిరిసిల్లాలో మీ rank fourteenth rank fourteenth rank వచ్చింది, చాలా సంతోషం.
Fourteenth sir నా rank, fourteen fourteenth ranks.
అండ్ ప్రిపరేషన్లో మీరు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారా? ఎట్లా ఓవర్కమ్ చేశారు?
Yeah sir, ఇబ్బంది ఉన్నది.
Okay
so కొన్ని చాలా అంటే చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఇంకా డిఎస్సి పోస్ట్ పోన్ కావడం అలాంటి కొన్ని స్ట్రగుల్ సమయం లోపల అసలు ఏం నోట్స్ వాడాలి, టీచింగ్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కొంత ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరిగింది.
ఓకే ఓకే okay
ఎందుకంటే అసలు కాన్సెప్ట్ అనేది కొన్ని నోట్స్ బయట ఎక్కడ ఏ బుక్ స్టాల్లో కూడా మనకు అవైలబుల్ ఉండడం లేదు చెప్పిన syllabus సంబంధించి.
okay okay
అలాంటిది మీ ఛానల్ ద్వారా ఎస్పెషల్గా మీరు చెప్పేవారు టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ అని, కంప్లీట్గా సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు పర్ఫెక్ట్గా టెక్స్ట్ బుక్ ప్రిపేర్ కావడం జరిగింది.
okay
అట్ the same me what's behind follow main దాన్ని బేస్ చేసుకొని ఈ టెక్స్ట్ బుక్ను చదవడం అనేది ప్రాక్టీస్ చేసి only government text books, what's behind.
okay okay only మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మాత్రం చదివారు, వేరే books ఏం? Okay <laughs> right. మరి మీకు టెస్ట్ సిరీస్లో ఏమైనా అటెంప్ట్ చేశారా? అంటే మాక్ టెస్ట్లు ఏమైనా రాశారా sir?
Yes, అవును, టెస్ట్ సిరీస్ మీది మీ మన ఛానల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ తీసుకున్నాను.
ఓకే
ఫస్ట్ సెకండ్ టైంలో చాలా తక్కువ మార్కులు వచ్చేవి, ర్యాంక్ ఎక్కడికో వెళ్ళేది.
ఓకే
ఒకసారి మెథడ్లో చూస్తే ఫైవ్ ఫార్టీ త్రీ ర్యాంక్ ఉంది మెథడ్లో.
okay okay okay
ఆ చాప్టర్కి సంబంధించి ఏ మిస్టేక్ చేశాను అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ డే హెవీగా హార్డ్ వర్క్ చేశాను.
ఓకే
అట్లా చేసి మళ్ళీ దానికి సంబంధించింది కొన్ని వెంటనే చేయకుండా ఒక వన్ మంత్ గ్యాప్ తోటి మళ్ళీ అటెంప్ట్ చేశాను. అప్పుడు థర్డ్ ర్యాంక్ వచ్చింది, five forty three.
okay okay okay
అంటే ఎంత పర్ఫెక్ట్గా చదవాలి, ఎంత డీప్గా చదవాలి, మీరు ఒకటే చెప్తుంటారు వర్డ్ టు వర్డ్ చదవాలని.
okay
సో అది మెయిన్ పెట్టుకోవడం జరిగింది.
right. So ఎవ్రీ టెక్స్ట్ బుక్లో కూడా వర్డ్ టు వర్డ్ ఏది కూడా మిస్ కాకుండా చదివారు.
Yeah sure.
సో బాగా కష్టపడ్డారు. అండ్ డిఎస్సి రాసే ముందు మీరేమైనా టెన్స్గా ఫీల్ అయ్యారా ఎగ్జామ్ రాసేటప్పుడు అలా?
యా టెన్స్ ఏం లేదు సార్, ఎందుకంటే మై WhatsApp behind ఉండగా టెన్షన్ ఎందుకు దండగలగా.
ఓకే
సో మీకు ఎవ్రీ మీ టెస్ట్ సిరీస్, మీ గైడెన్స్, ఏ డౌట్ వచ్చినా మా కిరణ్ సార్ ఉన్నాడు, ఏ డౌట్ వచ్చినా సిలబస్కి సంబంధించిన ఏది ఉన్నాడని అదొక బ్యాక్ బోన్గా మీరు ఉండి మమ్మల్ని నాతో పాటుగా నాలాంటి నిరుద్యోగులు ఎంతోమందికి మీరు ఇలాంటి మంచి ప్రొవైడ్ చేశారు కాబట్టి ఏమీ లేదు.
ఓకే ఓకే సంతోషం అండి. Thank you thank you very much. ఓకే, చాలా సంతోషం.
ఎందుకు అంటే test series any time attempt చేయడం, ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం, మన ర్యాంక్ చూసుకోవడం, ఆన్లైన్ కూడా ప్రాసెస్ తెలిసిపోయింది అందులో.
Okay okay
so కాబట్టి టైం మళ్ళీ మీరు ఒకటే చెప్తుంటారు, repeat and revision.
Okay
So అది కూడా ఆ ఫార్ములా కూడా నేను ఫాలోఅప్ అయిపోయాను చాలా.
okay కంపల్సరీ ఎంత చదివినా కానీ మ్యాక్సిమం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయాలండి. రివిజన్ చేస్తేనే మనకు గుర్తుంటుంది, లేదంటే రికాల్ కాదు.
యా సార్, అట్లా
అండ్ అంటే డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత వస్తుందా రాదని టెన్షన్ పడారు రిజల్ట్ తర్వాత.
వెంటనే మీకు కాల్ చేశాను సార్, మీరు చెప్పగానే క్వశ్చన్స్ నాకు పంపండి అని చెప్పారు.
<laughs>
మేబీ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ క్వశ్చన్ మీకు రాసి పంపినట్టు నాకు ఐడియా సార్.
యా పంపించారు.
వెంటనే వచ్చేటప్పుడు కరీంనగర్ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఎగ్జామ్ వెంటనే అయిన తర్వాత బిఫోర్ లంచ్, లంచ్ కంటే ముందుగానే మీకు అన్నీ సెండ్ చేశాను.
ఓకే ఓకే ఓకే
సో అప్పుడే అనిపించింది అట్లీస్ట్ ఉంటా వస్తుంది అనే ఒక
కాంపిటీషన్లో ఉంటాను నేను. సో తను ఆల్రెడీ చదివినటువంటి స్కూల్లోనే ప్రజెంట్ డైరెక్ట్ అపాయింట్మెంట్ అదే స్కూల్లో, ఫస్ట్ అపాయింట్మెంట్ అదే స్కూల్ అండి.
ఎస్
చాలా తక్కువ మందికి అదృష్టం ఉంటుంది. ఆ అదృష్టం దక్కించుకున్న వారిలో వేణు గారు, అంతకంటే ముందు నేనున్నాను. సో నేను కూడా నేను ప్రజెంట్ ఎక్కడైతే చదివానో అదే స్కూల్లో చేశాను. ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడే ఉంది నాది కూడా. చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి మీరు చెప్పేది ఏంటి?
సార్, నేను ప్రజెంట్ నేను చదివినటువంటి school Z P H S Rudrangi, village mandal also Rudrangi, district Rajanna Sircilla.
Rudrangi. okay Okay ఇంటి ముందు ఇంకా ఇంతకంటే పెద్ద అదృష్టం కూడా ఉండదు.
మా ఇంటి ముందే స్కూలు. నా ప్రైమ హై స్కూల్ ఎడ్యుకేషన్ అంతా అదే స్కూల్లో జరిగింది.
Okay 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 and ఇప్పుడు అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి మీరు మెసేజ్ ఏమి ఇస్తారు జనరల్గా?
So I'm very happy.
ఇప్పుడు ప్రజెంట్ అంటే నోటిఫికేషన్ అంటున్నారు కదా, ప్రజెంట్ ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళకు మీ తరఫున ఏమైనా మెసేజ్ ఇస్తారా?
Yes, కంపల్సరీగా ఒక అసలు సిలబస్ ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇప్పుడు తెలుస్తుంటుంది, అందరూ ప్రిపేర్ అవుతుంటారు, అందరు చాలా అవర్స్ చదువుతుంటారు.
ఓకే
ఒకటి ఏంటి అంటే కంపల్సరీ ఆ కాన్సెప్ట్ ఏంటి, అసలు సిలబస్లో ఏముంది టాపిక్, సిలబస్ను కంపల్సరీగా అంటే మీరు మీ ఛానల్ ద్వారా మీ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటి అంటే ప్రతి సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ను చదవాలి, repeat and revision, text book గవర్నమెంట్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ కంపల్సరీగా వర్డ్ టు వర్డ్ చదవాలి, రిపీట్ అండ్ రివిజన్ చేయాలి.
ఓకే okay okay okay
తర్వాత ఒక దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది కంపల్సరీగా అటెంప్ట్ చేయాలి.
ఓకే
చాలామంది అంటే ఇంతకుముందు మేము ఏం చేసేవాళ్ళంటే ప్రిపరేషన్ అంతా అయిన తర్వాత ఒక టెస్ట్ పేపర్స్ ఉండేవి సార్, ఒక twenty model papers ఉండేవి.
Okay ఓకే
దాన్ని ఒకటి రెండు టూ వన్ డే టూ డేస్లో ప్రాక్టీస్ చేసేసి క్లోజ్ చేద్దాం అంతకుముందు రాసిన సందర్భంలో.
ఓకే okay
కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక చాప్టర్ చదివిన తర్వాత టెస్ట్ సిరీస్ అంటే మన ఛానల్ మన ఛానల్కు సంబంధించిన టెస్ట్ సిరీస్ చేసినట్లయితే, అంటే అంత అట్లా ఉన్నాయి, అంత డిఫికల్ట్, అంత డెప్త్గా ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇంకేం మిస్టేక్ చేస్తున్నాం మనం, ఇంకా ఎట్లా మన దాన్ని ఎట్లా మనం ఇంప్రూవ్ కావాలని చెప్పేసి మనకు తెలుస్తుంది సార్ అట్లా.
okay okay ఓకే okay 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 okay
so కాబట్టి మనం డెఫినెట్లీ కంపల్సరీగా టెస్ట్ సిరీస్ని అటెంప్ట్ చేయాలి. సో అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఒకటి అసలు గైడెన్స్ అనేది కంపల్సరీగా కావాలి.
ఓకే
టెక్స్ట్ బుక్ చదువుతూ కోచింగ్ అని కాకుండా గైడెన్స్. నాకు నేను చాలా చూసినాను అందులో, అంటే మనం ఉన్నామని చెప్పడం కాదు కానీ వర్డ్ టు వర్డ్ చెప్పినటువంటి నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూస్తే వర్డ్ టు వర్డ్ సిలబస్ చెప్పినటువంటి ఛానల్ ఏదంటే మా కిరణ్ సార్ ఛానల్. అది మనందరి మనందరి What's behind channel.
thank you thank you very much అండి.
So ఇలాంటి మన ఛానల్ను ఫాలోఅప్ అయితే బాగుంటుంది.
Okay
కంపల్సరీగా విజయం అనేది మన బానిస అవుతుందని.
thank you thank you very much అండి. సో ఒకటి అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి ఏం చెప్తున్నారంటే కంప్లీట్గా టెక్స్ట్ బుక్ని చదవండి. సో వేరే ఏ ఇతర మెటీరియల్స్ అవసరం లేదు, మీరు ప్యూర్లీ టెక్స్ట్ బుక్ పైన డిపెండ్ కండి, వర్డ్ టు వర్డ్ చదవండి. సో మ్యాక్సిమం మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే సో ఒక standard test series. So test series అంటే చాలా ఉండొచ్చు చాలా ఉండొచ్చు. సో మీకు స్టాండర్డ్గా అనిపించాలి. స్టాండర్డ్ అంటే ఏంటంటే ఇంత ఇప్పుడు వేణుగారు చెప్పినట్టుగా ఆ టెస్ట్ చేస్తే మీరు ఎక్కడ ఏం మిస్ అవుతున్నారో మీకు తెలియాలన్నమాట. సో అలా ఏం మిస్ అవుతున్నామో తెలిస్తే మళ్ళీ తిరిగి దాన్ని రికవర్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అలాంటి టెస్ట్ సిరీస్లు అంటే మన ఛానల్లో ఉంటాయని కాదు, మీరు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ ఆ టెస్ట్ సిరీస్ని డెఫినెట్గా తీసుకోండి, మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి, మోర్ నెంబర్ ఆఫ్ రివిజన్స్ ఇవ్వండి. నెక్స్ట్ మీరు కూడా నెక్స్ట్ ఈ ప్లేస్లోకి రావడానికి అయితే ప్రయత్నించండి తప్పకుండా. సో బాగా కష్టపడితే ఖచ్చితంగా ఇప్పుడు అన్నట్టుగా విజయం మన బానిస అవుతుంది అన్నట్టు కంపల్సరీ మన కాళ్ళ దగ్గరికి వస్తుందండి. సో లైఫ్ వేరే లెవెల్లో ఉంటుంది, అంతవరకు అయితే గ్యారంటీ చెప్తాను నేను. సో మీ లైఫ్ నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, ఆ తర్వాత జనరేషన్ కావచ్చు, సో ఒక లెవెల్ లెవెల్ చేంజ్ అయిపోతుంది, ఎంటైర్గా లెవెల్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? ఇంకా ఏమున్నాయి? సో ఓవరాల్గా అయితే నాకు చాలా హ్యాపీ అంటే చాలా దూరం నుండి నా కోసం వచ్చారు, చాలా హ్యాపీ నాకు. సో ఈ విషయంలో అయితే సో మళ్ళీ ఒకసారి నేను గిఫ్ట్ నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్ని అయితే చూపించదలుచుకుంటున్నానండి. ఇది this is my valuable and precious gift అండి, వేణుగారు నాకు ఇవ్వడం జరిగింది. సో చాలా సో తను బయోసైన్స్ టీచర్ అయినప్పుడు కూడా ఒక తెలుగు టీచర్ ఏ విధంగా అయితే డిజైన్ చేస్తారో మొత్తం కూడా రాశారు. చాలా అంటే చాలా హ్యాపీ అండి. And thank you very much Venu garu. So
Okay sir, నేను ఇంతటి విజయంకు నా పేరెంట్స్, మా ఫాదర్, మదర్, మా బ్రదర్, సిస్టర్స్, నా ఫ్రెండ్స్, ముఖ్యంగా నన్ను ఎంకరేజ్ చేసి నా ఫ్రెండ్స్, relatives and ఇంకా స్పెషల్గా నా స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళు కూడా చాలా నాకు ప్రతిసారి ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఇచ్చేసి ఇంతటి ఈ జాబ్ రీచ్ అవ్వడానికి అందరు కూడా నాకు సహకరించారు,
okay okay ఓకే Okay. Okay, <laughs> thank you అండి, thank you very much.
ముఖ్యంగా మీరు.
Right, okay అండి. మరి మీరు కూడా బాగా చదవండి, కంపల్సరీ జాబ్ వస్తుంది. హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా మిస్ కాదు. హార్డ్ వర్క్ ఎంత బాగా చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ వస్తుంది, దాంట్లో తిరుగులేదు. సో మనకు లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడనే కనపడుతున్నారు వేణు గారు. So I wish you all the best అండి అందరికీ కూడా. సో మా ఆస్పిరెంట్స్కి ఒకసారి
All all the best my dear friends. Next మీరందరూ కూడా మా కొలీగ్స్, మన కొలీగ్స్, మన Whatz Behind ఫ్యామిలీ అందరం కూడా మన బయాలజీ గవర్నమెంట్ టీచర్ కావాలని కోరుకుంటూ once again all the best for all aspirants.
Okay, thank you అండి, thank you very much.
Okay, thank you sir, thank you very much sir.
Right, thank you.